Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మరి మార్చి నెలలో మొదటిగా దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు కాబట్టి ఈ మార్చి నెల గురించి దేవుడు ఏం చెప్తున్నాడంటే రెండంతలుగా మీకు మేలు చేస్తానంటున్నాడు. హల్లెలూయా. నమ్మిన వారంతా మరి దీన్ని స్వతంత్రించుకోండి. ఇంతవరకు మీ జీవితంలో ఎటువంటి శ్రమలు, ఎటువంటి ఇబ్బందులు గుండా వెళ్ళారు, కానీ ఈ యొక్క మార్చి మొదటి రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, రెండంతలుగా మీకు మేలు చేస్తానని చెప్పి. హల్లెలూయా. మన దేవుడు మేలు చేసే దేవుడు కాబట్టి ఎటువంటి పరిస్థితులు కూడా మీరు వెళ్తున్నప్పటికీ మేలుని ఆశించండి, మేలుని పొందుకోండి. మన దేవుడు చెప్తున్నాడు, మామూలుగా కాదు, రెండంతలుగా మేలు చేస్తానంటున్నాడు. దేవా, మరి యొక్క మార్చి నెల నుంచి ప్రతిరోజు నన్ను రెండంతలుగా మేలు చేత తృప్తిపరిచినందుకు వందనాలు యేసయ్యా అని మనం చెప్దాం. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా మరి ఎంతమంది అయితే వింటున్నారో అందరిని బలపరిచినందుకు వందనాలు. రెండంతలుగా మేలు చేసి ప్రతి వారిని ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen.